తాడేపల్లి శుభమస్తు కళ్యాణ మండపంలో మంగళగిరి నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షులు కనికళ్ల చిరంజీవి, క్లిస్టర్ సెల్ అధ్యక్షులు యర్రగుంట్ల భాగ్యరావు, గుంటూరు జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు వేమూరి మైనర్ బాబుల ఆధ్వర్యంలో ఆదివారం దళిత శంఖారావం కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్, బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్‌రామ్ చిత్రపటాలకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీ విభాగం అధ్యక్షులు ఎమ్మెస్ రాజు, గుంటూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధి మహాసేన రాజేష్, రాష్ట్ర క్లిస్టర్ సెల్ అధ్యక్షులు టి స్వామిదాసులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అలాగే ఈ సమావేశానికి మంగళగిరి పట్టణ గ్రామాలు, వార్డుల దళిత నాయకులు, కార్యకర్తలు, టీడీపీ జనసేన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంగళగిరి మండల క్రిస్టియన్ సెల్
ఈ రోజు మనం ఇక్కడ అందరం కూడా చేరడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి? సైకో జగన్ని మనం ఇక్కడి నుంచి ఈ తాడేపల్లి ప్యాలెస్ నుంచి తరిమి కొట్టడానికి ఆయన చెప్తున్నాడు కదా ప్రతి మీటింగ్ లో, నా ఎస్సీ సోదరులు, నా ఎస్సీ మహిళలు, నేను మీ మేనమామనే అని ఆయన చెప్పేటువంటి తప్పుడు మాటలన్నింటినీ ఎస్సీలందరూ కూడా నా పక్కనే ఉన్నారని ఇలాగ ఎన్నో దొంగ మాట అబద్ధాలు మాటలు చెప్తున్నటువంటి సైకో జగన్ని మేము నీ పక్కన కాదు, నీ మోసపూరితమైన ప్లాన్ల పక్కన కాదు, మేముంది మా యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున, మా యొక్క లోకేష్ బాబు గారి తరఫున ఉన్నామని తెలియపరచడానికి మనమందరం కూడా నడుం కట్టి ఇక్కడికి వచ్చాం.
ఆ యాభై వేల ఓట్ల మెజారిటీ తీసుకురాబోయేది మన దళితులేనని ఈ దళిత శంఖారావం ద్వారా అందరూ తెలియజేద్దాం.
చప్పట్లు కొడుతున్నారు, చాలా సంతోషం. చీరాల కిరణ్ని అత్యంత దారుణంగా చంపిన పరిపాలన. రాజమండ్రి సీతానగరం ప్రసాద్ శిరోమండనం. ఈ నాలుగున్నరేళ్ల సైకో పరిపాలనలో మన దళిత బిడ్డలు ఎవరు కూడా బ్రతకలేని పరిస్థితి. మాటికి ముందు మళ్ళీ ఇతను ఏం మాట్లాడతాడంటే ఇలా ఊపుతూ నా ఎస్సీలు అంటాడు, నేను మేనమామని అంటాడు. ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేసి మన ఆర్థిక పరిపుష్టికి గండి కొట్టిన వాడు మన మేనమామ అవుతాడా? మోసకారి జగన్మోహన్ రెడ్డి, మోసకారి. కేవలం రెండు వేల పంతొమ్మిదిలో ఒక మనిషికి టికెట్ ఇచ్చి సెంటిమెంట్ హైడ్రామా పండించి దళితుల ఓట్లు మొత్తం గంపగుత్తుగా వేయించుకొని ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు చేసి కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి బిల్లు కూడా ఇవ్వకుండా సప్లాన్ నిధులు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దాదాపు ఎనభై వేల కోట్లు దారి మళ్లించి మన జీవితాలను చిన్నాభిన్నం చేసిన వ్యక్తి మోసకారి జగన్మోహన్ రెడ్డి.
కొత్త డైలాగులు మొదలుపెట్టాడు. నా ఎస్సీలు అంటే మరి పోయినసారి ఎలక్షన్లో మీ అమ్మ ఏం చెప్పింది, మీ చెల్లి ఏం చెప్పింది, నువ్వేం చెప్పావు, ఇవన్నీ ఒకసారి మనం బేరీజు వేసుకోవాలి. మీ మీ అమ్మ ఏం చెప్పిందంటే నాకు బైబుల్ చేతిలో ఉంటే నాకు ధైర్యంగా ఉంటుందని. అదే ధైర్యం కొడుకు దగ్గర ఏమైంది? ఇప్పుడు ఎక్కడుందా? ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడ ఇటు పలకట్లే ఎవరు తెలీదా? విజయమ్మ గారు ఎక్కడుంది? చెల్లెమ్మ ఎక్కడుంది? చెల్లెమ్మ ఎక్కడుంది? ఎక్కడుంది? సొంత తల్లి చెల్లె నమ్మని నిన్ను మా దళితులు మళ్ళీ నమ్ముతారా అని అడుగుతున్నాను. మళ్ళీ నమ్ముతావా? బైబిల్ బైబిల్ మీద, క్రైస్తవం మీద, మేనమామ అనే బంధుత్వం మీద, లేదా నేను మీ వాడిని అనే పేరు మీద ఎంత మోసం చేసావా జగన్మోహన్ రెడ్డి. నీ పేరు జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్ మోసం రెడ్డి అని చెప్తా ఉన్నాను. జగన్ మోసం రెడ్డి. పరిపాలన ఇస్తే పరిపాలన చేతకాక ఎవరి అవసరం దొరికారంటే దళితులు దొరికారా? నీ బలం ఏదో, నీ శక్తి ఏంటో ఇతరుల మీద చూపించి అప్పుడు తెలుస్తుంది. ఇటువంటి ఆలోచనలన్నీ మానేసి మీ అందరికీ నేను రెండు నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి సోదరులారా. మనం కాయ కష్టాన్ని నమ్ముకుంటాం, లేదా చదువు నమ్ముకుంటాం. చదువు ద్వారా విద్య కానీ విద్య వచ్చినప్పుడు ఉపాధి దొరుకుతుంది, లేదా ఉద్యోగం వస్తుంది. నేను చెప్పేదానికి మీకు ఒప్పుకుంటారా? కష్టపడతాం, లేదా కాస్త చదువుకొని ఉద్యోగం కోసమో ఉపాధి కోసమో పని చేసుకుంటాం. విద్య చదువుదామంటే మన ఎయిడెడ్ స్కూల్స్ అన్ని రద్దు చేశారు, ఎయిడెడ్ కాలేజీలు అన్ని రద్దు చేశారు. మీలో ఎంతమంది ఏసీ కాలేజీలో చదివిన వాళ్ళు ఉన్నారు? కొద్దిమంది ఉన్నారా? ఈ రోజు ఏసీ కాలేజీలో చదివితే స్కాలర్షిప్ వస్తుందా?
ఇంకేదైనా కాలేజీలో, విజయవాడ లయోలా కాలేజీలో చదివిన వాళ్ళు ఉన్నారా? ఏ క్రిస్టియన్ కాలేజీలో చదివినా ఏ క్రిస్టియన్ కాలేజీలో చదివినా స్కాలర్షిప్ రాదు. ఆ టీచర్లకి జీతాలు ఎయిడెడ్ స్కూల్స్ కి, ఎయిడెడ్ కాలేజీలకి జీతాలు ఎవరు ఇచ్చేవారంటే మొదలు పెట్టారంటే భారతదేశంలో మొట్టమొదటిసారి హంటర్ కమిషన్ అని బ్రిటిష్ వారు వేసిన కమిషన్ ప్రకారం హంటర్ కమిషన్ లో దళితులకి ఎడ్యుకేషన్ అంటే విద్య దూరం అయిపోతుంది కాబట్టి సవర్ణ హిందువులందరూ కూడా వీళ్ళ స్కూల్లోకి రానియట్లేదు కాబట్టి మనమే విద్య నేర్పుదాం, దానికోసం ఉపాధ్యాయుల నియామకం కోసం జీతాలు ఇద్దాం, పిల్లలు చదువుకుంటారంటే వాళ్ళకు భోజనం పెడదామని ఆలోచన చేసింది బ్రిటిష్ వాడు. ఆ ఆలోచనని తిరోగమనంగా తిరగొట్టింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతో మంది అధికారులు వచ్చారు, కానీ విద్యని మనకు దూరం చేయాలనే ఏకైక లక్ష్యంతో పనిచేసిన వాడు జగన్మోహన్ రెడ్డి. మన భవిష్యత్తు విద్యతో ఉందా లేకపోతే ఇంకా దేంతో ఉంది? మన మన జాతుల్లో అక్షరాస్యత శాతం మిగిలిన జాతుల కంటే ఎక్కువ, బీసీల కంటే ఎక్కువ, ఎస్టీల కంటే ఎక్కువ. ఆ మాటకు వస్తే ఓసీలతో పోల్చినా కూడా చదువులో మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం, ఆయన రిజర్వేషన్ ఇచ్చాడు, హాస్టల్ పెట్టాలన్నాడు, చదువుకోవాలని వచ్చింది. అడ్డంగా నరికేసి మనల్ని ఎదగకుండా చేసి విద్య ద్వారా మనకు అందుతున్న విద్యని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి మీద కసి పెట్టుకుని ఓడించాలి. ఇక రెండోది, చదువుకున్న వాళ్ళు ఏం చేస్తాం? పరి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతాం, వస్తే ఉద్యోగం వస్తుంది, లేకపోతే ఏం చేస్తాం? అమ్మ నాన్న ఏం చేస్తారంటే వీడు చదువుకున్నాడు, ఏదన్నా ఒక ఉపాధి దొరుకుద్దేమో అందరి చుట్టూ తిరిగి ఫ్యాక్టరీలు పెట్టేవాళ్ళు అంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం దొరుకుద్దా? ఏది దొరకకపోతే ఎస్సీ కార్పొరేషన్ లోన్ పెట్టుకొని ఏదో రకంగా బతుకుదామని చెప్పి లక్ష వెయ్యి రెండు లక్షలు సబ్సిడీ వచ్చేటే బతుకుదామని ఆలోచిస్తాం. ఈ రోజున మాల మాదిగ రెల్లి కార్పొరేషన్ చేసి ఒక్క రూపాయి అన్న ఇచ్చాడా? ఎవరికైనా లోన్ వచ్చిందా? అంటే మనం చదువుకోకూడదు, మనం బాగుపడకూడదు, మన ఉద్యోగం ప్రయత్నం చేయడానికి ఎన్టీఆర్ విద్యోన్నతి అని స్టడీ సర్కిల్స్ అన్ని మూసేసి మనకి ఏ రకంగా బతుకుదామంటే కూడా మరి కార్పొరేషన్ లో లోన్లు ఇవ్వకుండా, మరి జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఒక ఫ్యాక్టరీ కూడా వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టే పరిస్థితుల్లో ప్రైవేట్ ఉద్యోగాలు పోయింది. అంటే ఎవరి కోసం ఇవన్నీ చేస్తున్నాడంటే ఆయన సొంత లాభం కోసం చేసుకుంటా ఉన్నాడు తప్ప దళితుల్ని విద్యకు దూరం చేసి, ఉపాధికి దూరం చేసి, ఉద్యోగాలకు దూరం చేసి చాలా దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నాడు. ఆయన ఎటువంటి వాడు కావాలి ఆయనకి అంటే జూపూడి ప్రభాకరరావు లాంటి వాడు ఎందుకు కావాలి అంటే అంబేద్కర్ గారు మనకి అందరికీ కూడా ఆరాధనీయమైన నాయకుడు, అవునా కాదా? ఆయన పేరు మీద ఉన్న ఓవర్సీస్ ఫెలోషిప్ ఏదైతే ఉందో అంబేద్కర్ విదేశీ విద్యా విధానం ద్వారా మన పిల్లలందరూ విదేశాలకు వెళ్ళి చదువుకుందామని ఒక పథకాన్ని ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బరోడా మహారాజు ఇచ్చిన స్కాలర్షిప్ తో వెళ్ళి చదువుకుని వచ్చి దేశానికి ఉపయోగపడ్డాడనే ఆలోచనతో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య పథకాన్ని పెట్టి ఆ పథకానికి స్ఫూర్తివంతంగా ఉండాలనే ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెడితే ఆ పేరు తీసేసి చదువు సంజయ్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత పేరు పెట్టుకుంటే జూపూడి ప్రభాకర్ రావు ఏమంటాడు, పేరు లేకపోతే పర్లేదు. అసలు జూపూడి ప్రభాకర్ రావు నీకు బుద్ధి ఉందా, నువ్వు చదువుకున్నావా, నీకు ఇంగిత జ్ఞానం ఉందా, విఘ్నత ఉందా? బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసేస్తే మాకు అభ్యంతరం లేదని చెప్పిన నీలాంటి బానిసలు కావాలి జగన్మోహన్ రెడ్డికి తప్ప ఆత్మ గౌరవ ఆత్మాభిమానం ఉన్న నాయకులు అవసరం లేదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అంబేద్కర్ సంపదల దళిత దళితులు నీలాంటి బానిస నాయకులు, నీలాంటి బానిసలను అంబేద్కర్ గారు విలువ చేయకపోవచ్చు. కేవలం నీ పదవుల కోసం, నీ ఉనికి కోసం అంబేద్కర్ గారిని కూడా అవమానపరిచేటట్టు మాట్లాడుతున్న జూపూడి ప్రభాకర్ లాంటి దళిత ద్రోహుల్ని చెప్పుతో కొట్టాలని కూడా సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేరు తొలగిస్తే దొంగ కొడుకు పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి సంఖ్యమైన ఇబ్బంది పెడతారు. గుర్తుందా జూపూడి ప్రభాకర్ నీకు? గుర్తుందా? నీలో ప్రవహించని దళిత రక్తమేనని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. మనందరం మనందరం డాక్టర్ మేధావి సుధాకర్ని నడి రోడ్డు మీద బట్టలు తీసి అవమానపరిచి ఆయన మరణానికి కారణమైన ఈ జగన్మోహన్ రెడ్డి ఓటమిని నడి రోడ్డు మీద చూసేంత వరకు దళితులు సుధాకర్ గారు మన తాతల కాలంలో మన తాతల కాలంలో జరిగినటువంటి దురాగతాలు శిరోమండలం నా సోదరుడు వరప్రసాద్ ఎక్కడైతే గుండు కొట్టించారో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గుండు కొట్టే వరకు దళితులు పరిగెత్తుతున్నారు. దళితులు ఓటమయ్యారు. ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయిన నారా లోకేష్ గారు రేపు ఈ రాష్ట్రాన్ని పోతా ఉన్నాడు. ఆయన మీద పోటీ చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు లేరు. నారా లోకేష్ గారి మీద జగన్మోహన్ రెడ్డి పోటీ చేసిన చిత్తు చిత్తుగా ఓడించడానికి మనందరం సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మొదటి జాబితాలో దాదాపు ఇరవై మంది మాల మాదిగ సోదరులకి పోటీ చేసే అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇరవై మంది అభ్యర్థుల్ని శ్రావణుని, రాజేష్ ని అసెంబ్లీలోకి పోయే విధంగా దళితులందరూ కృషి చేయాలి. దళితులకు ప్రాధాన్యతనిచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏ దళితులైతే అవమానపరిచాడు జగన్మోహన్ రెడ్డి, అదే దళితుల్ని బాగలేని పార్లమెంటు స్పీకర్ చేసి దళిత వెలుగులు, దళితుల ఆత్మగౌరవాన్ని దేశ రాజధానిలో పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనందరం గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే దళితుల ఆర్థిక అభివృద్ధి, ఆత్మగౌరవం ముడిపడిందనే విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు వివక్షత తెలియనటువంటి వ్యక్తులు, కులం అనేది చూడనటువంటి వ్యక్తులు. ఎందుకంటే ఆయనతో అత్యధిక కాలం జర్నీ చేసిన ఒక దళితుడిగా నేను చెప్తాను, కులం అనేది ఆయన దళిత పిల్లలు ఉన్నారు. అన్ని కులాల నాయకుల్ని, ప్రజల్ని సమాంతరంగా చూసేటువంటి అభ్యుదయవాది లోకేష్ గారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మంగళగిరి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి జరిగిన అభివృద్ధి ఒక ఎత్తు, రేపు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా మాలపల్లి మీద, ఓ మాదిపల్లి మీద, ఓ మాల సోదరుడి మీద, మాది సోదరుడి మీద ఎవరన్నా ఒకటి చెయ్యేసి తప్పు లేకుండా కొట్టాడు అనుకో, మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం? రచ్చ రచ్చ చేస్తాం చేయమా? ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది మంది దళితుల మీద దాడులు చేసిన ఈ వైసీపీని తరిమి కొట్టాలా వద్దా? అంటే మన అన్నదమ్ములకి మాస్ కడిగాడని మన సుధాకర్ అని చంపేస్తారు, సీత కాపాడని మన ప్రసాద్ తమ్ముడికి గుండు కొట్టేస్తారు, ఇంకోటి ఏదో అడిగాడేమో సుబ్రహ్మణ్యం తమ్ముడిని చంపేసి శవాన్ని ఇంటి ముందు తీసుకురేస్తారు. అంటే మీరు కొట్టుకుంటూ పోతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోవడానికి మేమేమి మొన్న చెప్పాను, మద్రాస్ యూనివర్సిటీ నుంచి రాలేదా, మాల మాదిగ పల్లె నుంచి వచ్చాం.
నా కొడకలారా, మా మీద దాడి చేసిన ప్రతి నా కొడుకుని లోకేష్ అన్న ధైర్యంతో, చంద్రబాబు నాయుడు గారి ధైర్యంతో తుక్కు గొంతులో పోతాం. మేము మేము దళితులు కాదని చెప్తున్నాం. ఈ సైకో నా కొడుకుల్ని, ఈ తుర్కక్క నా కొడుకుల్ని ఓడించడానికి మనం మళ్ళీ స్పీచ్ అవసరమా? తరిమి తరిమి కొడతాం రెండు వేల ఇరవై నాలుగులో మన ఓటుతో. చాలా జాగ్రత్తలు గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు ఇప్పుడు గతంలో మనం బాధపడేవాళ్ళు, మన ఊరు చివరికి నెట్టేశారు, మనం చదువుకోనివ్వట్లేదు, మనకు పని ఇవ్వట్లేదు, మనకు మన కాళ్ళు మనం నిలబడివ్వట్లేదని మనం బాధపడి ఏడుస్తూ ఉంటే the great Babasaheb Ambedkar గారు వచ్చి ఆయన రాజ్యాంగం ద్వారా, అరే బాబు మీరు చదువుకోండి, మీరు ఉద్యోగాలు చేయండి, మీకు ప్రత్యేకమైన హక్కులు కల్పిస్తున్నారని ఆయన కల్పిస్తే, మళ్ళీ జగన్ రెడ్డి వచ్చి ఇళ్ల స్థలాల పేరుతో ఇళ్ల స్థలాల పేరుతో ఊరు చివరికి నెట్టేస్తాడు. మళ్ళీ మనకిచ్చిన చదువుకునే శక్తి, చదువుకునే ఆ హక్కుని నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి, ఒరే బాబు మీరు గవర్నమెంట్ స్కూల్లో కాదు, మీరు కార్పొరేట్ స్కూల్లో చదవండి, మీ పిల్లల్ని పెద్దోళ్ళ పిల్లలతో సమానంగా కార్పొరేట్ స్కూల్లో చదివించండి అని బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని ఇస్తే, ఈ సైకో గారు వచ్చి ఆ స్కీమ్ మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ మీ బతుకులు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలి. గతంలో ఎవరైనా దళితుల మీద దాడి చేయాలంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని భయపడేవారు. ఈ రోజు ఏనా కొడుకు కన్నా భయం ఉందా? చంపేసి మేమే చంపేశాం, ఇంకా శవాన్ని ఇచ్చేసానన్న అనంతబాబు గారిని నువ్వు భుజం మీద చేసుకుని నువ్వు సపోర్ట్ చేసావంటే జగన్ రెడ్డి ఈ ఒక్క కారణం చాలు, నీకు డిపాజిట్ లేకుండా చేస్తాం మేము. రానున్న రెండు వేల ఇరవై నాలుగులో ఏమన్నా చేతకాని అనుకున్నావా? ఎవరి మీద ఆధారపడి బతుకుతున్నావా? మా కష్టం మేము బతుకుతాం, అవసరమైతే రిక్షా తోలుకుంటాం, ఆటో తోలుకుంటాం, పెయింటింగ్ పని చేస్తాం, మమ్మల్ని ఎవరు బతికించగలరా? ఎవడో అడ్డమైన నా కొడుకు వచ్చి మా మీద చేతులు వేస్తూ ఉంటే చూస్తూ ఉంటాం, ఇక నడవదు. మన కోసం ఇన్ని దాడులు చేసిన జగన్ రెడ్డి, ఎన్ని దాడులు జగన్ రెడ్డి చేస్తే ఈ దాడుల్లో మనం వెనక నిలబడి మనల్ని ప్రోత్సహించిన వ్యక్తి నారా లోకేష్ అన్న. వర్ధిల్లాలి లోకేష్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం. మన కోసం అవమానాలు పడ్డాడు, తన తండ్రిని దింపించుకున్నాడు, తన మీద కేసులు కట్టించుకున్నాడు, తన తండ్రిని అరెస్ట్ అయితే కన్నీళ్ళు పట్టుకున్నాడు. ఇదంతా ఎందుకు జరిగిందంటే దళితుల పక్షాన నారా లోకేష్ అనే వ్యక్తి నిలబడిన కారణం. అలాంటి వ్యక్తి కోసం మనం నిలబడాలా వద్దా? లోకేష్ అన్న గెలిపించాలా వద్దా? ఈ ఈ నియోజకవర్గంలో లోకేష్ అన్న గెలవడం అంటే మనకి తెలుగుదేశం పార్టీకి రెండో ముఖ్యమంత్రి నెగ్గినట్టే దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేడు. ఈ నియోజకవర్గంలో నీ ముఖ్యమంత్రిని నెగ్గించుకుంటావా నెగ్గించుకోవా? సమాధానం చెప్పండి. లోకేష్ అన్నని నెగ్గిందావా వద్దా? ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో దళితులందరికీ ఒక బాధ అయితే, ఈ రాష్ట్రం ఇక్కడికి వచ్చి మీ పరిస్థితికి వచ్చి ఈ ప్రాంతంలో రాజధాని రాకూడదు, రాజధాని వస్తే ఆ ప్రాంతం వాళ్ళే బాగుపడాలా, ఏ ఆ ప్రాంతం వాళ్ళు బాగుపడకూడదా, ఈ ప్రాంతం వాళ్ళు బాగుపడకూడదా అని ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని దోపిడీదారుగా చిత్రీకరించిన జగన్ రెడ్డికి బుద్ధి చెప్తావా వద్దా? ఖచ్చితంగా బుద్ధి చెప్పాలన్నా మనకి ఆ ఇచ్చే ముప్పై రూపాయలు లేకపోతే మూడు రూపాయల పథకం కోసం అమ్ముడు పోయే జాతి కాదు ఇది. ఈ జాతి మీద ఎవరైనా చేయేస్తే తాట తీసి తన్ని కొడతా. నాకు న్యాయం చేయకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎవరైనా ఎదిరిస్తా. ఆత్మగౌరవం కోసం చచ్చిపోమని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. అడుగు తెమ్మని చెప్పా. బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి, జోహార్ జగజ్జీవన్ రామ్, జోహార్ అన్న ఎన్టీఆర్. పౌరుషం కోసం బతుకుదాం, అడ్డమైన నా కొడుకు భయపడొద్దు. భయపడతా ఉంటే మన తర్వాత తరాలు కూడా భయపడుతూ కూర్చోవాలి. జగన్ రెడ్డి, నువ్వు నీ మనుషులతో కొట్టించు, నేను నా మనుషులతో ఇరవై నాలుగులో నిన్ను కొట్టిస్తా, నిన్ను ఓడిస్తా, నిన్ను మట్టి కనిపిస్తా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. తుక్కు లేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో రాసి పెట్టుకోండి. జై భీమ్, జై భీమ్, బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి. పౌరుషంగానే బతుకుతాయి అమ్మ, కుక్క కోసం కోసం.